విజయమ్మ గారు
అయితే క్లారిటీ చేయండి, ఎందుకంటే ప్రజలకు కూడా ఉంది. మీరు విజయలక్ష్మి పేరు కూడా ప్రస్తుతం తీసుకొచ్చారు కాబట్టి విజయలక్ష్మి ఇప్పుడు ఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీనా లేదంటే వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తున్నారా? లేదు గతంలో వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసి గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న సమయంలో సభా వేదికగా నా బిడ్డకి మీరు అందరూ ఉన్నారు కాబట్టి, సారీ జగన్మోహన్ రెడ్డికి మీరు అందరూ ఉన్నారు కాబట్టి నా బిడ్డ పార్టీ పెట్టి నేను అక్కడికి వెళ్తున్నానని చెప్పున్నారు. చాలా సపోర్ట్ చేస్తారు. అరెస్టులు చేస్తున్నప్పుడు కూడా షర్మిలను అరెస్ట్ చేస్తుంటే విజయలక్ష్మి అక్కడికి వచ్చారు, మాట్లాడున్నారు, చూస్తున్నాం. షర్మిల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు, ఏపీకి వచ్చారు. విజయలక్ష్మి ఎక్కడ అంటే ఒక క్వశ్చన్ మార్క్ కనిపిస్తోంది మీకు. అంటే అన్నీ మాట్లాడుకుంటున్నారు కాబట్టి ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వండి. విజయలక్ష్మి ఎటుపక్క ఉన్నారు? షర్మిల తోడే ఉన్నారా ఇంకా, లేదు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్గా ఉన్నారా?
ఇప్పుడు ప్రస్తుతము వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షురాలుగా ఆమె రాజీనామా చేశారు బహిరంగంగానే.
అవును అవును
ఆమె విజయలక్ష్మి గారు ఇద్దరు బిడ్డలకు తల్లి, రాజశేఖర రెడ్డి గారి భార్య.
అవును.
ఆమె పాత్ర ఏ బిడ్డకి కష్టం వచ్చినా, ఏ బిడ్డకి అవసరం వచ్చినా ఆమె అడుగులు ఆ బిడ్డ వైపు వేస్తుంది, ఇందులో నో డౌట్.
ఏ బిడ్డ అనేది నేను అందుకే మళ్ళీ చెప్తున్నాను, ఏపీలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ కొత్తగా పార్టీ స్థాపించున్నారు కాబట్టి షర్మిలకు సపోర్ట్ గా వెళ్లారు, వచ్చారు.
ఇద్దరు బిడ్డలు ఆమెకి సమానమే.
ఇప్పుడు ఇద్దరు బిడ్డలు కష్టాల్లోనే ఉన్నారు కదా. అటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, తన సీట్ను కూడా తను గెలవలేకపోయింది షర్మిల. ఇటుపక్క వైఎస్ఆర్సీపీ అధికారంలో లేదు, కనీసం ప్రతిపక్ష హోదాలో కూడా లేకుండా 11 స్థానాలకు పరిమితమైంది. ఎటుపక్క అనేది ఇద్దరు ఒక పార్టీ అయితే కాదుగా.
ఇక్కడ విషయం మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఇద్దరు అది ఒకే స్థానంలో నిలబడినప్పుడు, ఇద్దరు పులివెందుల్లో పోటీ చేసినప్పుడు, లేదు ఇద్దరు కడప ఎంపీకి పోటీ చేసినప్పుడు ఆమె మీరు చెప్పే సందిగ్ధావస్థలో పడవచ్చు.
ఇద్దరు రాష్ట్ర అధ్యక్షులే, ఇద్దరు రాష్ట్ర అధ్యక్షులే.
ఆమె ప్లీజ్ ఇక్కడ రాజకీయ పార్టీలకు కాదామె.
కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమె రాష్ట్ర అధ్యక్షురాలు, పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి.
అమ్మా మీరు ఇక్కడ మీరు చెప్పేది నేను ఒక మాట ఏమంటా అంటే, నేను చెప్పేది అర్థమైతే మీకు అర్థమైంది. ఆమె రాజకీయ పార్టీలకు మద్దతు కాదు, బిడ్డలకు మద్దతు. బిడ్డలకు మద్దతు, వాళ్ళు వ్యక్తిగతంగా గెలవడానికి మద్దతు, వాళ్ళు వ్యక్తిగతంగా గెలవడానికి మద్దతు. ఇప్పుడు కడపలో ఎంపీగా షర్మిలమ్మ గారు పోటీ చేశారు, అవతల అవినాష్ రెడ్డి గారు పోటీ చేశారు. అక్కడ షర్మిలమ్మ గారికే సపోర్ట్ చేశారు ఆమె, అక్కడ షర్మిలమ్మ గారికే సపోర్ట్ చేశారు క్లియర్ కట్గా.
క్లియర్ కట్ గా.
ఇక్కడ మీరు పార్టీ అధ్యక్షులు మళ్ళీ రాజకీయ పార్టీల వైపు వెళ్తున్నారు. ఆమె తల్లిగా ఇప్పుడు మీరు చెప్పే పాయింట్ ఎక్కడ వస్తుంది అంటే, పులివెందుల్లో వాళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలమ్మ గారు పోటీ చేస్తేనే
ఇదే విజయలక్ష్మి అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి, కాంగ్రెస్ పార్టీ ప్రస్తావన గురించి మాట్లాడిన సందర్భాలు మనకు గుర్తున్నాయి.
ఎస్ మాట్లాడారు.
పార్టీల గురించి, పర్సన్స్ గురించి పక్కన పెట్టండి, పర్సన్స్ గురించి కాదు పార్టీలకు సంబంధించి మాట్లాడినప్పుడు మళ్ళీ మీరు పర్సన్స్ అంటే ఎట్లా?
ఇదే షర్మిలకు సంబంధించి సపోర్ట్ చేయమని చెప్పారుగా, అంటే కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తున్నారా? I think Tulasi Reddy గారు దీనికి అబ్జెక్ట్ చేయొచ్చు.
షర్మిలమ్మకి సపోర్ట్ చేయమని చెప్పారు, షర్మిలమ్మకి సపోర్ట్ చేయమని చెప్పారు. మీకు అది అర్థం కాల.
నేను అది చెప్తా ఉన్నా, షర్మిలకి సపోర్ట్ చేయమని చెప్పారు.
రాష్ట్ర వ్యాప్తంగా క్యాంపెయిన్ చేయాల, ప్లీజ్ మీరు అది అర్థం కావట్లా.
షర్మిల సపోర్ట్ అంటే షర్మిల ఏ విధంగా చేస్తుంది? రాష్ట్రం గెలవాలనా లేదంటే కేవలం ఎంపీగా గెలవాలనా?
ఆమె రాష్ట్ర వ్యాప్తంగా క్యాంపెయిన్ చేయాల ఫస్ట్ విజయమ్మ గారు. ఆమె క్యాంపెయిన్ చేసింది ఓన్లీ కడపలోనే. చెప్పింది నా బిడ్డను గెలిపించమని, నా బిడ్డను గెలిపించమని, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెమ్మని ఆమె ఎక్కడా స్టేట్మెంట్ ఇవ్వలేదు. మీరు అవన్నీ గమనించాలి. తన బిడ్డల కోసం ఆమె ప్రయత్నం చేస్తుంది. ఏ తల్లికైనా తన బిడ్డలు సుఖంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, తన బిడ్డలు గెలవాలని ఖచ్చితంగా కోరుకుంటారు. దీన్ని ఆమెమో ఒక తల్లిగా ప్రయత్నం చేస్తుంది, మీరేసే క్వశ్చన్ ఏమో ఒక రాజకీయ పార్టీల గురించి మాట్లాడుతున్నారు.
సార్ ఎట్లా సార్ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కాబట్టి, రాజకీయ పార్టీలో పోటీ చేసినటువంటి క్యాండిడేట్స్ కాబట్టే, ఇదే రాజకీయ పార్టీల గురించి ప్రస్తావించారు కాబట్టే క్వశ్చన్ చేస్తున్నాం. ఒక తల్లిగా, ఒక ఫర్ ఎగ్జాంపుల్ భువనేశ్వరి ఉన్నారు అంటే నేను కిషోర్ గారిని కూడా క్వశ్చన్ చేస్తాను.
ఆమె ఎక్కడా కూడా
భువనేశ్వరి గారు ఉన్నారు, ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాలేదు, కానీ ఈసారి క్యాంపెయినింగ్లోకి వచ్చారు. ఒక పోటీ, ఆవిడ గురించి ఎందుకు మీరు ఇట్లాగట్లా అని చెప్పి అడగడానికి కూడా ఆస్కారం లేదు. కానీ విజయలక్ష్మి పోటీ చేశారు, గెలిచారు, ఓడిపోయారు, పార్టీకి సంబంధించి గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నారు, మళ్ళీ సపోర్ట్ చేశారు, ఇవన్నిటితో ఓకే. ఏదైనా కావచ్చు, మీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు ఉండే అవకాశం ఉందా?
<laughs> ఇప్పుడు అదే చెప్పేది ఏంటంటే, ఆ పార్టీ అధికారంలోకి వస్తుందన్న ఆశ అన్నా ఉండాలి. ఇప్పుడు రాజకీయ పార్టీలు, రాజకీయ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎప్పుడు అవతల ఆదుకునే శక్తి ఆ పార్టీకి ఉందా లేదా, ఆ అధికారంలోకి వచ్చే శక్తి ఆ పార్టీకి ఉందా లేదా, వస్తే ఆ నాయకత్వం మనల్ని ఆదరిస్తుందా లేదా అనే శక్తి ఆ పార్టీకి ఉంటుందా లేదా, ఇవన్నీ నమ్మకాలు కలిగించగలిగి వచ్చినప్పుడు ఒకవేళ మా ఒక్క రాజకీయ పార్టీ నుంచే కాదు, ఎక్కడైతే నిరాదరణ
అడుగుతా టీడీపీ నాయకులను కూడా క్వశ్చన్ చేస్తాను, అంటే మీరు వైసీపీ తరఫున వస్తున్నారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా.
కాదు, ఎక్కడ రాజకీయ కార్యకర్తలు నిరాదరణకి గురవుతారో ఆయా పార్టీల నుంచి కొత్త పార్టీల వైపు వెళ్ళడం, అది షర్మిలానా, కాంగ్రెసా, వైఎస్ఆర్సీపీయా, టీడీపీయా, జనసేన, బీజేపీయా, ఇట్లా ఏముండదు.
ఇప్పుడు వైసీపీ అను కాంగ్రెస్ రెండు పాత పార్టీలుగా, ఇప్పుడు ఏ పార్టీకి వెళ్తారన్నది ఇక్కడ క్వశ్చన్.
ఇప్పుడు అంటే ఉండదు.
ఓకే, దాని గురించి కూడా మాట్లాడదాం. దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
ఇక్కడ విషయం ఏంటంటే నిరాదరణ గురైన కార్యకర్తలు వెళ్తారు అంతేగాని.
Stay tuned.